లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 20వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொலியும் தந்துன் மணாளனை இப்போதே ఎమ్మై నీరాట్టేలేరెంబవాయ్. 33 మంది దేవతలకు ఆదిగా నిలిచి భయాన్ని పోగొట్టే గంభీరమైన వాడా నిద్రలే. త్రికరణ శుద్ధి కలవాడా, బలవంతుడా, విరోధులకు వేడి పుట్టించే విమలుడా నిద్రలే. రాగి కలశల్లాంటి మెత్తని చన్నులు, ఎర్రని పెదవులు, చిన్న నడుము ఉన్న నప్పిన్నై భామ మేలైన దానా నిద్రలే. ఆలవట్టము అద్దము నీ మొగుణ్ణి ఇచ్చి ఇప్పటికిప్పుడే మా చేత స్నానం చేయించు ఓ లాలా నా చెలి. ఈ పాశ్రం యొక్క అర్థం ఏమిటంటే, 33 కోట్ల దేవతలకు ఏ విధమైన కష్టాలు వచ్చినా ముందుగానే అవతరించి యుద్ధానికి వెళ్ళి దశావతారాలు ఎత్తి రాక్షసులను సంహరించినావు. దేవతలకు అమరత్వం రావడానికి అమృతం కోసం మోహిని, ధన్వంతరి, కూర్మావతారాలు ధరించావు. వాళ్ళు పిలిచినా పిలవకున్నా నీవే వెళ్ళి వాళ్ళను రక్షించావు. అంతటి సమర్థత గల విశాల హృదయుడా, మహాశక్తి ఉన్న ఓ స్వామి, నిద్రలేచి రమ్ము. ఆశ్రితులను అంటే నిన్ను ఆశ్రయించి నిన్నే సర్వస్వం అనుకునే నీ భక్తులు అయిన వారిని రక్షించటాని కోసం వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, భక్త పోషక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, ప్రహ్లాదుడు, గజేంద్రుడు లాంటి భక్తుల కోసం వైకుంఠం నుంచి దిగివచ్చి వాళ్ళని రక్షించి వారి శత్రువులను సంహరించిన ఓ భక్తజన పోషక, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినా కూడా స్వామి ఎంతకీ మేల్కోకపోవటం చూసి ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుణ్ణి మేల్కొల్పమని లోకమాత అయిన నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుము కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుతున్న ఓ నీలాదేవి మాయమ్మ, నీవు జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయాలి అని అనుకుంటావేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణుని శరీరము పైన చిరుచెమట పట్టినప్పుడు దాని నుండి స్వామికి ఉపశమనం కలగడానికి వీణవ కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీణవనిమ్మమ్మ. అంటే స్వామికి చిరుచెమట పట్టినప్పుడు విసరడానికి విసనకర్రని ఇవ్వమ్మా అని, ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలమును చూచుకోవటానికి ఒక దివ్యమణి దర్పణమునిమ్మమ్మ అని అడుగుతున్నారు. అంటే స్వామి అలంకరించుకునేటప్పుడు ఆయన తిలకములు చూసుకోవటానికి ఒక అద్దం ఇవ్వమ్మా. వీటన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము కూడా అతనితో కూర్చి మంగళ స్నానములు చేయించుము తల్లి. అంటే స్వామితో కలిసి మేము స్నానం చేయటానికి మమ్మల్ని అనుగ్రహించు తల్లి. నీ అనుగ్రహం ఉంటేనే కదా మా ఈ వ్రతం మంగళప్రదముగా పూర్తి కాగలదు అని ఆండాల్ తల్లి గోపికలు నీలాదేవిని వేడుకుంటున్నారు. ఇది 20వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 21వ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tarani Adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.